Good morning to all. ఈరోజు అలనాటి నటుడు వైవి రావు గారి గురించి తెలుసుకుందామండి. ఎర్రగుడిపాటి వరదరావు పూర్తి పేరు. ముప్పై మే పంతొమ్మిది వందల మూడులో జన్మించారు. పదమూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరణించారు. భారతీయ దర్శకులు, నిర్మాత, నటులు, స్క్రీన్ రైటర్, సంపాదకులు. తెలుగు, తమిళ, కన్నడ చిత్రాల్లో తన రచనలతో ప్రసిద్ధి చెందారు. మూకీ చిత్రాల్లో నటించడానికి ముందు కొన్ని రంగస్థల నాటకాలు వేశారు. రావు గజేంద్ర మోక్షం పంతొమ్మిది వందల ఇరవై మూడులో, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చి గరుడ గర గర్వభంగం, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రోజ్ ఆఫ్ రాజస్థాన్ వంటి అనేక మూకీ చిత్రాల్లో ప్రధాన నటులుగా తన వృత్తిని ప్రారంభించారు. సౌత్ ఇండియా సినిమా యొక్క గొప్ప చిత్ర నిర్మాత మార్గదర్శకులు వైవి రావు గారు ఒకరు. తెలుగు, కన్నడ, తమిళ్, కొంకణి, హిందీలో మూకీ సినిమాలను రూపొందించారు. డెబ్బై ఐదు ఏళ్ల వయసులో చెన్నైలో మరణించారు. నెల్లూరులో జన్మించారు, ఆంధ్రప్రదేశ్. పంతొమ్మిది వందల ముప్పై అరవై ఎనిమిది దాకా చురుకుగా పనిచేశారు. భార్య పేరు వచ్చి కుమారి రుక్మిణి గారు. ఈవిడ కూడా మంచి నటి అండి. మళ్ళీ లక్ష్మి వచ్చి మా నటి లక్ష్మి వచ్చి కూతురు, ఐశ్వర్య నటి వచ్చి మ మనవరాలు. దర్శకుడుగా పాండవ అజ్ఞాతవాసులు, సారంగధర మూకీ సినిమా, మళ్ళీ పెళ్ళి, విశ్వమోహిని, సత్యభామ, తహసీల్దార్, మానవతి, మంజరి, శ్రీకృష్ణ గరుడి, నాగార్జున, శ్రీ మొదలగు చిత్రాలను దర్శకులుగా నిర్మించారు. ఎక్కువగా సూపర్ స్టార్ కృష్ణ గారితో సినిమాలు నిర్మించారండి. భారతదేశంలో బ్రిటిష్ పాలనలో సినిమాకి గణనీయమైన కృషి చేశారు. రావు గారు తీసిన పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సతీ సులోచన కన్నడ భాషలో మొదటి చిత్రం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అతను చింతామణి సినిమాకు దర్శకత్వం వహించారు. తమిళ స్లీ స్లీపర్ హిట్ భారతదేశంలో ఒకే స్క్రీన్లో అత్యధిక అంచనాలతో ఒక సంవత్సరం పాటు నడిచింది. రావు గారి యొక్క పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది చిత్రం స్వర్ణలత అయ్యలు సోమయాజి స్క్రిప్ట్ చేసిన అత్యుత్తమ రాజకీయ నాటకాల్లో ఒకటి. వైవి రావు గారు నెల్లూరులో చెందిన బ్రా తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై చివరిలో అతను మద్రాసుకు వెళ్ళి కన్నడ సినిమాలో ప్రవేశించారు. అతను లవంగి సినిమాలో తనతో జతకట్టిన కుమారి రుక్మిణి గారిని వివాహం చేసుకున్నారు. భారతీయ నటి లక్ష్మి వారి కుమార్తె. వైవి రావు గారు చలనచిత్ర దర్శకత్వం వహించారు మరియు పాండవ నిర్వాణ్, పాండవ అజ్ఞాతవాస్ మరియు హరిమాయ వంటి మూక చిత్రాలను నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో బెంగళూరు చెందిన చమన్లాల్ మార్వాడి వద్ద సౌత్ ఇండియా మూవీ టౌన్లో ప్రారంభించారు. నలభై వేల ఖర్చుతో కన్నడలో మొదటి మాట్లాడే చిత్రంగా సతీ సులోచనను రూపొందించారు. కొల్హాపూర్లోని చిత్రపతి సినీ టౌన్లో చిత్రీకరించిన బ్లాక్ బస్టర్ చిత్రానికి రావు దర్శకత్వం వహించారు. షూటింగ్ ఎనిమిది వారాలు పట్టింది. ఆ తర్వాత అతను హరిమాయ పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇందులో అతని మొదటి భార్య రాజం నటించారు. నెల్లూరులో చదువుతున్నప్పుడు నాటకానుభవం ఎర్రగుడిపాటి వరదరావు గారిని సినిమా రంగానికి చేర్చింది. అప్పుడు మద్రాసులో చలనచిత్ర నిర్మాణం లేదు. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో వేషాలు వేశారు. ఆయనది సిరిగల కుటుంబం కాబట్టి ఆ అనుభవంతో చలనచిత్ర నిర్మాణానికి నడుము కట్టారు. తానే హీరో, నిర్మాత, దర్శకుడిగా చలనచిత్ర నిర్మాణం తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాలను సైతం నిర్మించారు.
మద్రాసు విశ్వవిద్యాలయంలో వైద్య విద్యను వదిలి సినిమాలో నటించాలన్న కోరికతో బొంబాయి వెళ్ళారు. బొంబాయిలో మణిలాల్ జోషిని కలిసి మెప్పించి మూకీ చిత్రాలు నటించే అవకాశం పొందారు. తర్వాత మెడ్రాస్లోని జనరల్ పిక్చర్స్లో కళాదర్శకునిగా నటునిగా చేరారు. ఆయన ఆర్ఎస్ ప్రకాష్ రావు యొక్క కొన్ని మూకీ చిత్ర చిత్రాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన నటించి దర్శకత్వం వహించిన మళ్ళీ పెళ్లి చిత్రం పెద్ద వివాదం సృష్టించింది. తహసీల్దార్ పెద్ద పెద్ద హిట్ అయింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తన సొంత చిత్ర నిర్మాణ సంస్థ అయిన చిత్ర చింతామణి పిక్చర్స్ స్థాపించారు. పంతొమ్మిది వందల యాభైలో శ్రీ వరుణ ఫిలిమ్స్ అనే సంస్థను ప్రారంభించారు. అప్పట్లో భారతీయ చిత్ర పరిశ్రమలో ఏడు భాషల్లో పనిచేసిన ఘనత ఆయనకే దక్కింది. వైవి రావు గారు పశ్చిమ దక్షిణ భారతదేశంలో చిత్ర నిర్మాణ కేంద్రాలను బొంబాయి, కొల్హాపూర్, మద్రాస్, మైసూర్లో పనిచేశారు. తొల తొలి కన్నడ టాకీ చలనచిత్రం ఎంవి సుబ్బయ్య నాయుడు, ఆర్ నాగేశ్వరరావు నటించిన సతీ సులోచన ఈయనే నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పైలో సారంగధర చిత్రాన్ని తానే దర్శకుడిగా నిర్మించారు. అనంతరం పాండవ నిర్వాణ, పాండవ అజ్ఞాతవాసం, హరిమాయ చిత్రాలను నిర్మించారు. తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్నారు. తర్వాత ఆయన మకాంను బెంగళూరుకు మార్చారు. బెంగళూరులో సౌత్ ఇండియా మూవీస్ ప్రారంభించి తొలిసారి కన్నడలో సతీ సులోచన చిత్రాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై నాలుగులో ఆ చిత్రం కర్ణాటకలో విడుదలై విజయ విహారం విహారం చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆయన నిర్మించిన చింతామణి చిత్రాన్ని త్యాగరాజ్ భాగవతార్ బిల్వమంగళునిగా నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో శ్రీవల్లి చిత్రాన్ని నిర్మిస్తూ రుక్మిణిని పరిచయం చేశారు. ఆవిడ లక్ష్మి నటి లక్ష్మి తల్లి. అటు తర్వాత ప్రేమ ప్రేమికుల కథాగమనం గల లవంగి చిత్రాన్ని నిర్మించడంలో ఆ చిత్ర సన్నివేశాల్లో రావు రుక్మిణి నిజంగానే ప్రేమించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో వైవి రావు నర్తకి మంగంబాకం జానకి కుమార్తె తమిళ సినిమా నటీమణి రుక్మిణిని వివాహం చేసుకున్నారు. తెలుగు సినీ నటి లక్ష్మి ఈయన కూతురే. హిందీ, తమిళంలో రామదాస్ చిత్రాన్ని తీశారు. తాను తానీషా రుక్మిణి తానీషా భార్య. ఆర్థికంగా ఆ చిత్రం గిట్టుబాటు కాలేదు. తమిళంలో ఆయన నిర్మించి దర్శకత్వం వహించిన సావిత్రి హిందీ, మరాఠీ చిత్ర నిర్మాత తార శాంత ఆప్టేను సావిత్రిగా నటింపజేశారు. ఆమె కూడా తమిళం నేర్చుకుని తన మాటలు తానే చెప్పింది. సావిత్రి చిత్రంలో సుప్రసిద్ధ కళ కర్ణాటక సంగీత విద్వాన్మణి సావిత్రి చిత్రంలోనే సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాన్మణి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని రావు గారు నారద పాత్రలో తెరకు పరిచయం చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. Ninety five percent మంది నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel. Like చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
Good morning to all. ఈరోజు అలనాటి నటీమణి రుక్మిణి గారి గురించి తెలుసుకుందామండి. పాతకాలం నటీమణి, ఆవిడని కుమారి రుక్మిణి అని పిలుస్తారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జన్మించారు. నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఏడులో మరణించారు. భారతీయ నటి మరియు నర్తకి. తెలుగు, తమిళ్, హిందీలో వంద సినిమాల్లో నటించారు. తంజావూరు జిల్లా మేలత్తూరులో గ్రామంలో జన్మించారు. నుంగంబాకం జానకి కుమార్తె అండి ఈవిడ. ఆవిడ కూడా నటినే. వీరు మొత్తం నాలుగు తరాల నటీమణులండి. నుంగంబాకం జానకి గారు నటీమణి, ఆవిడ కుమార్తె వచ్చి రుక్మిణి గారు, కుమారి రుక్మిణి గారు ఆవిడ నటీమణి. ఆవిడ కుమార్తె వచ్చి ప్రముఖ నటి లక్ష్మి గారు అండి, మన అందరికీ తెలిసిన లక్ష్మి గారు, ఆవిడ నటినే. ఆవిడ కూతురు ఐశ్వర్య, ఆవిడ నటీమణి. నాలుగు తరాల నటీమణులు అండి మొత్తం వీళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేశారండి, దాదాపు నలభై సినిమాల దాకా. చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా పంతొమ్మిది వందల ముప్పై రెండు హరిశ్చంద్ర సినిమాలో హీరోయిన్గా నటించారు. వారి ప్రక్క ఇంట్లో ఉండే టిపి రాజ్యలక్ష్మి గారు అనే నటీమణి ద్వారా ఆమె సినీ కెరీర్ ప్రారంభమైంది. టిపి రాజ్యలక్ష్మి గారితో కలిసి చాలా చిత్రాల్లో నటించారు. కథానాయికగా మొదటి చిత్రం వచ్చి శ్రీవల్లి. ఇందులో టి టిఆర్ మహాలింగం గారితో జంటగా నటించారు. పంతొమ్మిది వందల నలభై నుంచి యాభైలో అనేక సినిమాల్లో ప్రధాన పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన వైవిరావు గారితో లవంగి సినిమాలో నటిస్తుండగా ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. సినీ నటి లక్ష్మీదేవి లక్ష్మి వీరి కుమార్తె, నటి ఐశ్వర్య వీరి మనవరాలు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి రెండు వేల దాకా చురుకుగా నటించారు. ఎక్కువ తె తమిళ సినిమాల్లో నటించారండి హీరోయిన్గా. మన తెలుగు చిత్రాల్లో అప్పటి నటీనటులకి తల్లిగా కనిపిస్తారు. గంగామంగాలో నాగేశ్వరరావు గారికి తల్లిగా నటిస్తారు. చాలా సినిమాల్లో కనిపిస్తారండి. మా మా అమ్మ వాళ్ళు ఆ సినిమాలు చూసే అదిగో రుక్మిణి రుక్మిణి అదిగో రుక్మిణి లక్ష్మి తల్లి అని చెప్పేవాళ్ళు అప్పుడు మాకు. ఆ సినిమాలు చూసినప్పుడు, పాత సినిమాలు చూసేటప్పుడు చిన్న చిన్న పాత్రలు ఇట్లా వచ్చి ఇలా కూడా కనిపించేసి వెళ్ళిపోతారు. తల్లి పాత్రలు చాలా చిన్న పాత్రలు. హిందీలో లవంగి, మంజరి చిత్రాలను నిర్మించారు. డెబ్బై తొమ్మిదేళ్లకు కొంతకాలం అనారోగ్యంతో బాధపడుతూ కుమార్తె లక్ష్మీ నివాసంలో చెన్నైలో మరణించారు. రామదాస్ అనే సినిమాలో పాట కూడా పాడారండి. చాలా మంచి నటీమణి అండి. వీరి భర్త వచ్చి వైవిరావు గారు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన నటుడు, నిర్మాత, ఎడిటరు, దర్శకులు. అలా పాతకాలం సినిమాల్లో మా మూకీ సినిమాలు అప్పటి నుంచి ఉన్నారు ఈయన. వీరి కుమార్తె లక్ష్మి మంచి నటీమణి అండి. అదే నేను నిన్నే పెళ్ళాడతా వీటన్నిటిలో ఉన్నారు. ఫస్ట్ హీరోయిన్గా చేశారు, జూలీ సినిమాలో హీరోయిన్గా చేశారు. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఇప్పుడు తల్లి పాత్రలు కూడా చేస్తున్నారు. వీరి కుమార్తె ఐశ్వర్య కూడా సినిమాలో నటించారు. మామగారు సినిమాలో కనిపిస్తారు హీరోయిన్గా, దాసనారాయణ గారి సినిమాలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
Thank you all.
Please subscribe my channel.